VRS CHANNEL ప్రేక్షకులందరికీ దేవీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు పితృ అమావాస్య, పెద్దల అమావాస్య, అదే పెద్దల అమావాస్య అనేటటువంటి పేర్లతో పిలుచుకున్నటువంటి అమావాస్య ఇది. ఈరోజు ఎవరైతే పితృదేవతల పేరు మీద, అంటే వారి వంశపారంపర్యంగా వస్తున్నటువంటి తాత ముత్తాతలు, అదేవిధంగా తల్లిదండ్రులు ఎవరైతే పరమపదించి ఉన్నారో వారి పేరు పైన దాన కార్యక్రమాలు చేసుకున్నట్లయితే ఇది ఎంతో పుణ్యఫలమైనటువంటి కార్యక్రమంగా ఈరోజు చెప్పడం జరుగుతూ ఉంది. అదే కా అదేవిధంగా రేపటి నుంచి జరగబోయేటటువంటి దేవి శరన్నవరాత్రులు కూడా రేపటి నుంచి ప్రారంభమవుతాయి. నవరాత్రుల్లో భాగంగా ఈసారి పదకొండు రోజులుగా ఈ నవరాత్రులు రావడం జరిగింది. ప్రతి ఒక్క రోజు ఒక్కొక్క అలంకరణ కార్యక్రమం ద్వారా అమ్మవారిని పూజించి తరించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మన భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి దేవాలయం బుధేరాలో కూడా రేపటి నుంచి దేవి శరన్నవరాత్రులు ఘనంగా ప్రారంభం చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ప్రతి అమావాస్యలాగా ఈరోజు కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాల అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.